ఒకప్పుడు రామాపురం అనేటటువంటి చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో వెంకన్న అని ఒక చాకలి ఉండేవాడు. వెంకన్న కష్టపడి పనిచేసేవాడు, నిజాయితీపరుడు, దైవభక్తి కూడా కలవాడు. రోజు ఉదయాన్నే లేచి తన గాడిదను గ్రామం గుండా తీసుకెళ్లేవాడు. అతను ఇళ్ల నుంచి బట్టలు సేకరించి వాటిని గాడిద వీపు మీద వేసి నదికి తీసుకెళ్లేవాడు. అక్కడ బట్టలు ఉతికి ఎండలో ఆరబెట్టేవాడు. సాయంత్రం అతను అన్ని బట్టల్ని మళ్ళీ సేకరించి గ్రామస్తులకు తిరిగి ఇచ్చేవాడు. వెంకన్న బట్టలు ఉతికేటప్పుడు తన గాడిదను సమీపంలోని చెట్టుకు తాడుతో కట్టేవాడు. గాడిద తన మెడలో వెంకన్న తాడును కట్టి చెట్టుకు తాడు కట్టడాన్ని ప్రతిరోజూ చూస్తోంది. వెంకన్న గాడిద వీపు మీద తట్టి గాడిదకు అర్థమయ్యే శబ్దాలు చేస్తూ కూర్చోమని చెప్పి బట్టలు ఉతకడానికి మూటను తీసుకుని నది వద్దకు వెళ్ళేవాడు. బట్టలు ఉతకడం పూర్తయ్యే వరకు గాడిద చెట్టు నీడలో కూర్చోవాలి. బట్టలు ఆరిపోయిన తర్వాత వెంకన్న వాటిని చక్కగా మడతపెట్టి మూట కట్టి చెట్టు కాండం నుంచి గాడిద మెడ నుంచి తాడుముడిని విప్పేవాడు. అతను గాడిద వీపు మీద బట్టల మూట వేసి అంటూ గాడిదకు అర్థమయ్యే శబ్దాలు చేస్తూ పద అని చెప్పేవాడు. అలా గాడిద వెంకన్న గ్రామానికి తిరిగి వెళ్ళేవారు. ఇది మన వెంకన్న దినచర్య. ఒకరోజు వెంకన్న తన గాడిదతో రోజు లాగే తన కార్యక్రమాన్ని ప్రారంభించాడు. బట్టలు సేకరించడానికి గ్రామం చుట్టూ తిరిగాడు. నది ఒడ్డుకు చేరుకున్నప్పుడు వెంకన్న పొరపాటున తనతో తాడును తీసుకురావడం మర్చిపోయాడని గుర్తించాడు. అతను ఇప్పుడు ఏం చేయాలి? గాడిదను కట్టకుండా వదిలేస్తే గాడిద ఖచ్చితంగా మేత కోసం చుట్టూ తిరుగుతూ దారి తప్పిపోయే అవకాశం ఉంది. వెంకన్న జీవనోపాధి అంతా కూడా ఆ గాడిదపైనే ఆధారపడి ఉంది. ఒక తెలివైన సన్యాసి అటుగా వెళుతూ వెంకన్న ముఖంలో ఆందోళన గమనించాడు. సన్యాసి వెంకన్న భయానికి కారణాన్ని అడిగాడు. వెంకన్న సన్యాసికి తన సమస్యను వివరించాడు. సన్యాసి ఓపికగా విన్నాడు. ఒక క్షణం ఆలోచించిన తర్వాత వెంకన్నకు ఒక పరిష్కారాన్నిచ్చాడు. నీ దగ్గర తాడు ఉన్నట్లు నటించి గాడిదను రోజూ మాదిరిగానే కట్టినట్టు నటించు, కానీ గాడిద నువ్వు ముడి వేయడాన్ని గమనిస్తుందో లేదో నిర్ధారించుకో అని సలహా ఇచ్చాడు ఆ సన్యాసి.
వెంకన్నకు సందేహం కలిగింది, ఇది సరైన సలహానా కాదా అని. అయితే ఆ సన్యాసి చాలా తెలివైన వాడని పట్నంలో అంతా చెప్పుకుంటారు కాబట్టి ఆ సన్యాసిని విశ్వసించాలని నిర్ణయించుకున్నాడు. అతను తాడును పట్టుకున్నట్లు నటించి గాడిద మెడకు ముడివేయడం ప్రారంభించాడు. ఆ తర్వాత అతను కట్టడం గాడిద చూసేటట్టు జాగ్రత్త పడ్డాడు. చెట్టు కొమ్మకు ఆ ఊహాత్మకమైన తాడును కట్టాడు. అప్పుడు ఆ గాడిదను తట్టి కూర్చో అన్నాడు. అతని ఆశ్చర్యానికి గాడిద కట్టుబడి చెట్టు నీడలో కూర్చుంది. వెంకన్న నిశ్చింతగా నది ఒడ్డుకు వెళ్లి బట్టలు ఉతికాడు. బట్టలు ఆరిపోయిన తర్వాత అతను వాటిని మడతపెట్టి మూటగా చేసి గాడిదపైకి ఎక్కించడం ప్రారంభించాడు. వెళ్దాం పద అన్నాడు. కాని గాడిద చలించలేదు. అతను ఇంకా ఏం చేయాలో తోచలేదు. అక్కడే కూర్చున్నాడు. గాడిదను తన చెవులతో లాగడానికి ప్రయత్నించాడు. కాని ఆ గాడిద కదలలేదు. వెంకన్న ఇప్పుడు కంగారు పడ్డాడు. అతను ఆలస్యం అయిపోతున్నాడు. సూర్యుడు అస్తమించబోతున్నాడు. అతను తిరిగి గ్రామానికి ఎలా వస్తాడు? ఆ సన్యాసి కోసం చుట్టూ చూడసాగాడు. కొన్ని గజాల దూరంలో ఆ సన్యాసి ప్రశాంతంగా ధ్యానంలో ఉన్నాడు. వెంకన్న సన్యాసి దగ్గరకు పరిగెత్తి తన కొత్త సమస్యను వివరించాడు. సన్యాసి నవ్వుతూ ఇలా అన్నాడు, ప్రతిరోజు చేసే విధంగా గాడిదను విప్పు, అయితే గాడిద గమనిస్తోందని నిర్ధారించుకో అని హెచ్చరించాడు. వెంకన్న చాలా కలవరపడ్డాడు. ఎందుకంటే ఈ పరిష్కారం పనిచేస్తుందా అని. వెంకన్న సన్యాసి సలహాని పాటించాడు. అతను తాడును విప్పేటప్పుడు తను చేసే కదలికలను, చేష్టలను అనుసరిస్తూ నెమ్మదిగా ఊహాత్మకమైన తాడును విప్పుతున్నట్లు నటించాడు. అదే సమయంలో గాడిద గమనిస్తున్నట్టుగా నిర్ధారించుకున్నాడు. అప్పుడు గాడిద విప్పు మీద చరిచి అతను వెళ్దాం పదా అన్నాడు. గాడిద వెంటనే తన కాళ్ళ మీద లేచి కదలడం ప్రారంభించింది. నవ్వొస్తోంది కదా. గాడిద ఒక పశువు. పశువు అంటే పాశాలతో బంధింపబడేది అని. సరిగ్గా మనం కూడా గాడిదలాగే ప్రవర్తిస్తున్నాం. నేను తండ్రిని అంటూ ఒక పాశం వేసుకుని నిత్యముక్తులమైన మనను మనమే బంధించుకుంటున్నాం. నేను తండ్రిని అంటూ ఒక పాశం వేసుకుని నిత్యముక్తులమైన మనం మనకు మనమే బంధించుకుంటున్నాం. నేను కొడుకును అంటూ మరొక పాశం వేసుకుని బంధించుకుంటున్నాం.
నేను భర్తను అంటూ ఇంకొక పాశం వేసుకుని బంధించుకుంటున్నాం. నిత్యముక్తులమైన మనము నేను గురువును అంటూ పాశం మీద పాశం వేసుకుని బంధించుకుంటున్నాం. నిత్యముక్తులమైన మనం నేను శిష్యుణ్ణి అంటూ మరో పాశం మీద పాశం వేసుకుంటూ మనకు మనమే బంధించుకుంటున్నాం. ఆఖరుకు నేను జ్ఞానిని అంటూ కూడా ఒక పాశం వేసుకుని ఆ నిత్య ముక్తత్వాన్ని పోగొట్టుకుని బందీలుగా మిగిలిపోతున్నాం. ఈ పాశాలన్నీ అహంకారాన్ని పెంచి పోషిస్తాయి. సత్ చిత్ ఆనంద స్వరూపమైన నేనుకు, ఆ శుద్ధమైనటువంటి అహానికి తండ్రిని, కొడుకుని, భర్తని, గురువుని, శిష్యుణ్ణి అంటూ ఏది చేర్చినా అది అహంకారమే అవుతుంది. వేదాంతపరంగా సత్ చిత్ ఆనంద స్వరూపమైన ఆ శుద్ధ అహంలో, ఆ నేనులో రమించాలి.